దీనికి ఏమైనా ఛార్జింగ్ అట్లాంటివి ఉన్నాయా?
స్టార్ట్ చేయి. నువ్వు ఇలా జస్ట్ కదులు అంతే, అది ఎలా కదులుతుందో చూద్దాం. కదిలింది చూడు,
ఎలా అయిపోయింది?
కదులుతుంది.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈ వీడియో మొత్తం నా ఈవినింగ్ రొటీన్ అనమాట. గార్డెన్లో నేను ఏమేమి చేస్తాను అంతా షేర్ చేసిన. మెయిన్ దాని గురించి కాదు, ఒక గాడ్జెట్ తీసుకున్నానని చెప్పా కదా, ఫస్ట్లోనే చూపించాను. సో ఆ గాడ్జెట్ ఎట్లా యూజ్ అవుతుంది, అసలు అది ఎట్లా వర్క్ చేస్తుంది అని చెప్పి చూద్దామని చెప్పి వీడియో చేస్తున్నాము. ఎందుకంటే నాకు కూడా తెలీదు ఫస్ట్ టైము. కాకపోతే యూజ్ చేసాక అనిపించింది చాలా బాగుంది ఇది. మెయిన్ ఏంటంటే నాలాగా వీడియో తీయడానికి ఎవరు లేని వాళ్ళు, అలానే మెయిన్ గార్డెన్ వీడియోలు మనం నార్మల్గా ఏదైనా వీడియో అనుకోండి, వంట కానీ ఏదైనా అక్కడ కూర్చుని ప్రిపేర్ చేసేస్తాం కాబట్టి కెమెరా సెట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ గార్డెన్ వీడియోకి అలా కుదరదు కదా, హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతూ ఉంటాము, లేదంటే వాటరింగ్ చేస్తూ ఉంటాము, మొక్కలకి ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. కాబట్టి ఎప్పటికప్పుడు కెమెరా ఇక్కడి నుంచి తీసి అక్కడ, అక్కడి నుంచి తీసి అక్కడ, అక్కడ ప్రతిసారి యాంగిల్ అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట. మా పాప బర్త్డే గిఫ్ట్ చేసింది. సో నేనైతే చూసా ఫస్ట్, నాకు అసలు అదేంటో కూడా తెలీదు. కాకపోతే నాకు గార్డెన్కి యూజ్ అవ్వాలని చెప్పి తను తీసుకుందనమాట. అందుకే అది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి చూడాలి అని చెప్పి స్టార్ట్ చేసామన్నమాట. అలానే నా డైలీ గార్డెన్ రొటీన్ ఒకటి చూపించాలనుకుంటున్నా ఎప్పటి నుంచో. రోజు నేను ఏం చేస్తా గార్డెన్లో, నా వర్క్ ఏంటి అదంతా కూడా. సో గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కంపల్సరీ నచ్చుతుంది. అలానే ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడైతే ఇక రెగ్యులర్గా వారంలో 2 సార్లు హార్వెస్ట్ వీడియోలు, వంట వీడియోలు, అలానే 15 రోజులకు ఒకసారి ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తాను. ఇవి పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో కంపల్సరీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వీడియోస్ చూస్తే, గార్డెనింగ్ వీడియోస్ చూస్తే వాళ్ళకి కూడా దాని మీద ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది. కొంచెం క్లారిటీగా తెలుస్తుంది కదా ఎలా చేయాలి ఏంటి అని. ఎందుకంటే అందరికీ అన్ని విషయాలు తెలియదు, ఎవరైనా సరే చూసి నేర్చుకోవడమే. నేను కూడా ఇంకొక కొన్ని వీడియోస్ చూసి ఫర్టిలైజర్స్ తయారు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాను. సో నాకు తెలిసిన వాళ్ళు, నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అలానే ఎవరికి తెలిసిన విషయాలు వాళ్ళకి షేర్ చేస్తే ఇంకొక 10 మందికి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఒక ఒక 10 మంది కాకపోయినా ఒక్కళ్ళైనా గార్డెనింగ్ నేర్చుకున్నా, గార్డెనింగ్ చేస్తున్నా కూడా మనకి హ్యాపీ కదా, మనం చూసి ఒకళ్ళు ఇన్స్పైర్ అయ్యారని చెప్పి. సో ఒక మంచి విషయం 10 మందికి చెప్పడంలో తప్పులేదు కదా. సో ఇప్పుడైతే క్లీనింగ్ సెక్షన్ అనమాట. నేనైతే ప్రతిరోజు దాదాపుగా ఈవినింగ్ 5:30కి గార్డెన్కి వెళ్తే 7:30 వరకు గార్డెన్లోనే ఉంటాను. మార్నింగ్ అయితే 1 అవర్, ఎందుకంటే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఇదంతా ఉంటుంది కదా. సో ఈవినింగ్ అయితే అంత వర్క్ ఏముండదు, కొంచెం నెమ్మదిగా చేసుకోవచ్చు కాబట్టి నేనైతే 5:30 నుంచి 7:30 వరకు ఇక్కడే ఉండి ఏమైనా పెండింగ్ పనులు ఉంటే, రెగ్యులర్ గార్డెన్ వర్క్ అంటేనే డైలీ నడిచే వర్క్ అనమాట. మీకు ఈ వీడియోలో మీకు తెలుస్తూనే ఉండొచ్చు నాకు తెలిసి, కెమెరా యాంగిల్స్ ఇట్లా మారుతున్నాయి. సో మన ఫేస్ ఇట్లా ఐడెంటిఫై అవ్వగానే అది ఫోన్ని 365 డిగ్రీస్లో రొటేట్ చేస్తుంది, అందుకని ఈజీగా క్యాప్చర్ అవుతుంది అన్నమాట ఎవ్రీ మూమెంట్ కూడా. క్లీనింగ్ అయిపోయాక చెత్త మాత్రం పడేయకండి, అసలు కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. అందుకనే గార్డెన్ ఓడ్చడం కూడా నాకు సరదాగా అనిపిస్తుంది. కొంచెం చెత్త వస్తే ఎక్కువ సాయిల్ వేయకుండా ఈ చెత్తతో ఫిల్ చేయొచ్చు కదా, అందుకోసమే. నెక్స్ట్ ఇది అయిపోగానే మీకు పాలినేషన్ చూపిస్తాను. చెప్పాను కదా కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి. సో బీర పిందెలు ఉన్నాయి చాలా, అలానే ఈ వంగ విత్తనాలు సేవ్ చేశాను, లాంగ్ బ్రింజలు, ఇంకా గుత్తి వంకాయ అవి కూడా ఎవరికైనా ఇవ్వాలని చెప్పి. కొంచెం సర్దే పని కూడా ఉంది. సో ఇదంతా అయిపోగానే రెగ్యులర్గా నేను చేసే పని వాటరింగ్, తర్వాత ఏమైనా పెస్ట్లు ఉంటే ఆకులు అవన్నీ తీసేయడం, ఇంకా మొక్కలన్నీ ఒకసారి చెక్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట ఈవినింగ్. సో ఇది మనకు కొత్త గాడ్జెట్ దొరికింది కాబట్టి దీన్ని ఎట్లా యూజ్ చేయాలా, మనకు ఎలా ఉపయోగపడుతుంది అని కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా ఏదైనా ఒక కొత్త వస్తువు చూడగానే. సో ఇప్పుడైతే పాలినేషన్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక బీర పిందెతో పాటు ఒక ఫ్లవర్ ఉంటుంది, దాన్ని మనం ఏం టచ్ చేయకూడదు. ఓన్లీ ఫ్లవర్ ఉన్నదానికి రేకులు తీసేసి ఒక చిన్న పౌడర్ పుప్పొడి లాంటిది ఉంటుంది, అది బీరపిండి ఉన్న ఫ్లవర్కి ఒకసారి ఇట్లా అంటిస్తే సరిపోతుంది అనమాట. పాలినేషన్ అయిపోతుంది, ఆ పిందె అయితే నిలబడుతుంది, మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే 3 పిందెలు, ఇవి లాంగ్ బీర, ఇంతకుముందు వీడియోలోనే పోస్ట్ చేశాను. దాదాపుగా ఒక 3 పావుల వరకు ఉండేంత బీరకాయ వచ్చింది.
అట్లాంటి బీరపాదులు 2 పెట్టుకున్నా సరే మనకి బోల్డన్ని కాయలు. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే ఆ ఒక్క కాయ వండుకుంటే సరిపోతుంది, నలుగురు ఉండే ఫ్యామిలీకి. టెర్రస్ గార్డెన్లో ఈ పాలినేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మనకు వచ్చేవి మహా అయితే ఈ టబ్బుల్లో, గ్రో బ్యాగుల్లో పెంచడం వలన 4 కాయలు 5 కాయలు వస్తాయి. అవి కూడా పాలినేషన్ చేయకపోతే మాత్రం సక్సెస్ అవ్వవు, పండిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకనే మనం ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వచ్చి చెక్ చేసుకొని ఇట్లా పిందె ఉన్నవి చూసుకొని పాలినేషన్ చేసుకుంటే అవి సక్సెస్ అయ్యి మనకి హార్వెస్ట్ వస్తాయి. ఇక తోటకూర చూడండి, నెమలి పించాలన్నీ కలిపి ఒక బంచ్ లాగా కట్టినట్టు ఎంత అందంగా ఉందో టబ్లో. ఈ సీడ్స్ అయితే నాకు నాగార్జున సార్ ఇచ్చారనమాట. చాలా thank you sir. మంచి హెల్దీగా వచ్చింది. ఇవి నేను గ్రో చేసుకున్న తోటకూర నుంచి వచ్చిన సీడ్స్ వేస్తే వచ్చిందనమాట. మళ్ళీ ఆ సీడ్స్ అన్నీ సేవ్ చేసుకున్నాను. ఇవన్నీ తీసేసి మళ్ళీ ఏదైనా టబ్లో వేసుకుంటే నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. ఆల్రెడీ కొన్ని విత్తనాలు వేసుకున్నాను, మళ్ళీ హార్వెస్ట్ వస్తుంది. ఎంత తోటకూర అంటే అసలు ఎంత కోసినా తరగనంత తోటకూర వచ్చింది. ఇవి ఇందులో చిక్కుడు గింజలు, తర్వాత బీర గింజలు ఇవన్నీ పెట్టుకున్నా కదా పాదులు. సో ఆ పాదులు పెరిగే లోపల ఇట్లా తోటకూర, పాలకూర ఇట్లాంటివన్నీ వేసుకుంటే మనకి 2 హార్వెస్ట్లు వస్తాయి అన్నమాట. అటు ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకోవచ్చు, కాయగూరలు కూడా పెరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే వాటరింగ్. నాకు డైలీ గార్డెన్లో వాటరింగ్ చేయడానికే 1 అవర్ పైనే పడుతుంది. ఫస్ట్ ఏమో మడి నిండా పోస్తాను. మడిలో ఎంత వాటర్ ఇచ్చినా పర్వాలేదు, కానీ ఈ గ్రో బ్యాగ్స్లోని టబ్స్లోని వాటరింగ్ చేయడం కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకొని చేయాలి. అవి ఎక్కువైతేనేమో మొత్తం అంతా కింద టెర్రస్ అంతా తడిచిపోతుంది. కరెక్ట్గా చూసుకొని ఇవ్వాలి. అలానే కొన్ని చిన్న మొక్కలు ఉంటాయి, వాటికి పడిపోకుండా ఇవ్వాలి. ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందుకనే ఎవరికైనా ఒకరోజు కుదరక వాటరింగ్ చేయమని చెప్పాలన్నా కూడా భయం వేస్తుంది. వాళ్ళు మొక్కలకి ఎట్లా ఇస్తారో నీళ్ళు, మొక్కలు ఏమైపోయినాయో అని ఒకటే టెన్షన్గా ఉంటుంది అనమాట. ఇక మన మొక్కల్ని మనమే చూసుకోవాలి, ఎవరైనా సరిగా చూస్తారో లేదో. ఇట్లాంటి ప్రతి గార్డెనర్కి ఈ ఫీలింగ్ అయితే తప్పనిసరిగా ఉంటుంది నాకు తెలిసి. సో చూడండి ఎండలు ఎలా ఉన్నాయన్నమాట, కాలీఫ్లవర్ ఎలా అయిపోయిందో చూడండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. ఈ గాడ్జెట్ అయితే నాకు బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా చూస్తున్నారు కదా, ఒకటే చోట పెట్టి మొత్తం నేను ఈ వీడియో అంతా షూట్ చేశాను. దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా అవసరం అవుతుంది అనుకుంటే మాత్రం తీసుకోండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.